ఫ్రెండ్స్, నేను పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా అసలు వీడియోలో ఏం జరుగుతుంది ఏంటి అనేది పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని ఇలాగే ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం అనుకుంటూ ఉంటాడు మంద.
దీపక్
ఇక వెంటనే హారతి వెళ్ళి పడుకుంటుంది కదా. దీపక్ ఇక తన మనసులో ముందు హాస్పిటల్కి వెళ్ళి ఆ రాఘవగాడి ప్రాణాలను తీయాలి, తర్వాత ఈ హారతిని ఏం చేయాలో ఆలోచించాలి అని అనుకుంటూ ఉంటాడు కదా. ఉదయాన్నే ఇక హారతిని హాస్పిటల్కు తీసుకుని వెళ్తాడు. ఇక హారతి హాస్పిటల్కి తీసుకువెళ్ళిన తర్వాత దీపక్ అక్కడ కూర్చోమనగానే అక్కడ కూర్చుంటుంది. రాజు, రూప, విరూపాక్షి, మందారం అందరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అదే హాస్పిటల్లో ఉంటారు. ఏంటమ్మా ఇలా జరిగింది అనగానే మనం మాత్రం ఏం చేస్తాం రూప, ఇదంతా మన తలరాత అని అంటూ ఉండగా, ఏది ఏమైనా అత్తయ్య ఇదంతా చేస్తుందమ్మా, అత్తయ్య వలన ఇదంతా జరుగుతుంది. నేను అత్తయ్యని నిలదీసి అడిగాను, ఏంటి అత్తయ్య ఇదంతా అని అడిగితే వెంటనే అత్తయ్య అవును ఇదంతా నేనే చేశాను అని చెప్పి అంటూ ఉంటే, మీ నాన్న తప్పేదో ఒప్పేదో కూడా తెలుసుకోలేనంత ఇదిలో ఉన్నాడు అంటే నీకు ఇంకా అర్థం కావట్లేదు రూప, ఇదంతా మీ అత్తయ్య మీ మామయ్య మీ నాన్నని ఎంతగా మార్చేసిందో అనగానే, అవునమ్మా హాస్పిటల్లో ఉన్న రాఘవ్ గారికి కోమల నుంచి బయటకు వచ్చి ఒకవేళ నాన్నకి నిజం చెప్పాలన్నా అత్తయ్యను ఆ విషయాన్ని ఎలా మార్చేస్తుందో ఏమో అని అది కూడా డౌట్గా ఉంది అనగానే, ఏది ఏమైనా సరే రాజు, మనం ఖచ్చితంగా రాఘవ్ గారిని సేఫ్గా చూసుకోవాలి అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు కదా. సరే అమ్మగారు ఇక వెళ్దాం పదండి అని చెప్పేసి అనుకుంటూ ఉంటే అక్రమ కూల్చివేతలు అని చెప్పేసి ప్రతాపిక దాని మీద స్పందించడం ముఖ్యమంత్రిగా. శ్వేత వాళ్ళ అన్నయ్య పేపర్ చదువుతూ ముఖ్యమంత్రి అక్రమ కట్టడాలపై కొరడా అనే న్యూస్ అంతా కూడా చదివి శ్వేతని పిలిచి, ఆ రోజు రాజు నిన్ను వద్దని పెళ్లి చేసుకోనని అన్నాడు కదా, ఈరోజు రాజంతట రాజే నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్తాడు శ్వేత అనగానే, అదెలా అన్నయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటాడు జీవన్. ఎందుకు అంటే అక్రమ కూల్చివేతలు జరుగుతున్నాయని తెలుసు కదా, దాని మీద ముఖ్యమంత్రి ప్రతాప్ స్పందించాడు. ఇప్పుడు దానిని కూడా బఫర్ జోన్లో చేర్చితే ఆర్ఆర్ కంపెనీని ఇక రాజుకి ఏ సోర్సు ఉండదు కదా. అప్పుడు ముత్యాలు ఆంటీకి ఖచ్చితంగా ఇదంతా చేపించిన ప్రతాప్ గారి మీద మరింత కోపం పెరుగుతుంది, ద్వేషం పెరుగుతుంది, రూపని అసలు కోడలుగానే అంగీకరించదు. అప్పుడు రాజు ఏ పరిస్థితి ఏ గతి రేఖ నేను ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటానని చెప్తాడు అని అనడం ఇదంతా కూడా జరుగుతూ ఉంటుంది. మరి నిజంగా రాజుని అలాగే రూపని విడదీయడానికి ఆర్ఆర్ కంపెనీని కూడా కూల్చివేయమని, మరి నిజంగానే అది కూడా బఫర్ జోన్లో ఉన్న లిస్టులో కింద వచ్చిందని చెప్పి ముఖ్యమంత్రి ఎవరైనా సరే ఏ అక్రమ కట్టడాలైనా కూల్చివేయాలి అని చెప్పడం ఇదంతా కూడా జరుగుతూ ఉంటుంది. చివరికి మురుగన్కి చెప్పకుండా కూడా ఇదంతా చేయడంతో మురుగన్ ఇక వెంటనే రాజుకు ఫోన్ చేసి, బాస్ మన కంపెనీని కూడా కూల్చివేస్తున్నారు అనగానే విరూపాక్షి, రూప అందరు కూడా అక్కడికి ప పరిగెత్తుకొని వెళ్తారు. మరి విరూపాక్షి మంచి మరి సాక్ష్యాలను అన్నిటి మరి ఆ కంపెనీ కూల్చివేయకుండా ఆపుతారా లేదా అని పక్కన పెడితే, ఇంటికి వచ్చిన రూప ఒక్కసారిగా వామిటింగ్ చేసుకొని కళ్ళు తిరిగి కింద పడిపోతే డాక్టర్ని పిలిపించి చెక్ చేపిస్తారు. రూప కడుపులో బిడ్డ పెరుగుతుందని చెప్పడంతో ప్రతాప్ షాక్ అయిపోతాడు. మరి ఇదేంటి, అక్కడేమో హారతి గర్భవతి అని దీపక్ హాస్పిటల్కి తీసుకువెళ్ళడం ఏంటి, ఇక్కడ రూప గర్భవతి అనడం ఏంటి? ఆ రోజు మరిక రాజు రూప నిజంగా కేరళలో హనీమూన్కి వెళ్ళినప్పుడు ఇద్దరు కూడా ఒక్కటయ్యారా?